బాగున్నారా? అయితే ఈరోజు వీడియో వచ్చేసి మన ఛానల్కి పెద్ద Good News అండి. ఆ Good News ఏంటంటే మన ఒక చిన్న ఫ్యామిలీ కూడా ఇంకొంచెం మరింత పెద్ద ఫ్యామిలీ కాబోతుంది. ఆ విషయం మీకు నియర్లీ మా పిల్లల కానించి అందరూ అడుగుతుంది, కామన్గా మా సరౌండింగ్స్లో అందరూ అడిగేది, మేము ఛానల్ స్టార్ట్ చేసిన కానించి మన Subscriber's అడిగేది కామన్ మాట ఒకటే ఒకటండి. అదే అండి, ఆ మాట మీకు తెలిసి ఉండాలి.
అటు కాదు, అది చెప్పకూడదు. ఇద్దరు అన్నాం కదండి, ఇంకో సంవత్సరానికి ఈడ ఒక బుడ్డ అబ్బాయి వస్తాడు. చెప్పకూడదు. ఇద్దరు అన్నాం కదండి, ఇంకో సంవత్సరానికి ఈడ ఒక బుడ్డ అబ్బాయి వస్తాడు. ఇద్దరు అన్నాం కదండి, ఇంకో సంవత్సరానికి ఈడ ఒక బుడ్డ అబ్బాయి వస్తాడు. ఇంకో బుజ్జి,
అంటే ఇప్పుడు టూ చైర్స్ ఉన్నాయి కదా, ఈ టూ చైర్స్ మధ్య అంటే ఇప్పుడు ఇక్కడ టూ చైర్స్ ఉన్నాయి కదా, ఈ టూ చైర్స్ మధ్యలో మళ్ళీ మన జన ఫస్ట్కి జన ఫస్ట్కి ఇంకో చైర్ ఇక్కడ యాడ్ అయింది, ఇంకో బొడ్డు చైర్ ఇక్కడ యాడ్ అయింది.
ఇంకో బుజ్జి ఇంకో బుడ్డ చీర.
అంతే అండి. ఆ విషయం మీకు చెప్పేది. ఆ విషయం ఏంటంటే ఈరోజు చాలా Good News అండి. ఇప్పుడు నియర్లీ త్రీ మంత్స్ దాకా ఆగి ఆగి ఇప్పుడు దాకా సస్పెన్స్ ఉంది. త్రీ మంత్స్ కాదు, మన ఛానల్ స్టార్ట్ చేసిన కాంచెల్ ఇది ఒక సస్పెన్స్ వీడియో. ఏంటంటే అందరూ అడుగుతున్న వీడియో కామన్ అడుగుతున్న కామన్ మాటే, బుజ్జి ప్రెగ్నెంటా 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 అన్నారు కదా. ఎస్ అండి, మొత్తానికి అయితే మాకు ఇది ఒక three months suspense video. Three months నుంచి వెయిట్ చేసి చేసి, అంటే ముందే పెట్టకూడదు కదండి, ముందే పెడితే అది అంటారు కదా, నరుడు దిష్టి అనేది చాలా క్రూరత క్రూరమైందంట అది. అందుకని చెప్పి మనం త్రీ మంత్స్ దగ్గర సస్పెన్స్లోంచి ఇప్పుడు రిలీజ్ చేసాం. ఈ రోజుకైతే రివీల్ చేసేసామండి. మొత్తంగా అయితే బుజ్జి ప్రెగ్నెంట్ అంటే ఇప్పుడైతే సెకండ్ మంత్ దాటేసి థర్డ్ మంత్లోకి వచ్చేసి ఇప్పుడు ఫోర్ మా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది కదా, ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుందండి. అంటే థర్డ్ మంత్ ఇప్పుడు మూడో నెలలు అండి. ఇప్పుడైతే రేపు రోజు ఈరోజు కాకుండా రేపు గురువారం, రేపు అనగా గురువారం బుజ్జి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటికి ఎందుకంటే మూడు నెలలు వచ్చిన తర్వాత తల్లిగారింటికి వెళ్ళాలి, అదొక ఆచారం. సో బుజ్జి అయితే రేపు వెళ్తుందండి. మొత్తానికైతే మాకు స్టోరీ చెప్పాలంటే ఓకే అండి, మొత్తానికి మా స్టోరీ చెప్తాను ఏంటంటే, మొత్తానికి మా స్టోరీ చాలా సస్పెన్స్గా ఉండిద్దండి. ఎట్లా చెప్పండి, ఎలా స్టార్ట్ చేయాలంటే, ఫస్ట్ యాక్చువల్లీ నా పెళ్ళి అన్న మాట్లాడుకున్న తర్వాత బుజ్జి అయితే నా ఫస్ట్ సంబంధమే అండి. ఫస్ట్ సమా సంబంధమే కానీ మాట్లాడుకుని వచ్చేటప్పుడు ఫస్ట్ బుజ్జి చూసినప్పుడేమో కొంచెం తిక్కి తిక్కిరిగా ఉంది, తిక్కి తిక్కిరి రెండు ఏం లేదు, కొంచెం తిక్కి తిక్కిరిగా ఉంది, తిక్కి తిక్కిరి రెండు ఏం లేదు. ఈ జుట్టు ఇట చింపురు జుట్టు పైకి లేపుకొని అదొక డ్రెస్ వేసుకుని ఉంది. నాకు ఇప్పుడు గుర్తే అది దాని ఏంది వైట్ అండ్ పింక్, దాన్ని ఏమంటారు ఆ డ్రెస్ని, మీడియా మీడియా గడ్డి ఏదో ఆ డ్రెస్ వేసుకుందండి. ఆ డ్రెస్లో నాకు అంతగా కంటికి కనపడలేదు. ఎలా చెప్పాలంటే ఆ రోజు ఆ మిడి డ్రెస్లో చూసినప్పుడు, వైట్ అండ్ పింక్ డ్రెస్లో చూసినప్పుడు నేను నాకు అంత అట్రాక్టివ్గా అనిపించలేదు. తర్వాత నేను సరే అది నేను ఈ అమ్మాయి సరిగ్గా చూడకపోవడం కారణం ఏంటంటే ఇక్కడ వాళ్ళ వాళ్ళ బంధువులు అందరూ ఈ అమ్మాయి చుట్టూరు ఉంటాం, అది కాక మా చుట్టూరు ఉంటాం. నేను ఈ అమ్మాయికి వెళ్ళి కొంచెం ఇటు తల ఎత్తి ఇటు చూశాను అనుకో, ఇంకో వాళ్ళు తెగ నవ్వుతారు. నాయన అది చూడలేకపోయాను నేనైతే. ఈ అమ్మాయిని చూద్దాం అంటేనేమో వాళ్ళ తాత అడ్డు ఉంటాడు అప్పుడు, అప్పుడు వాళ్ళ తాత అడ్డున్నాడు. అటుకాక చాలా మంది నేను చూ చూసే టయానికి ఏదో ఒకటి మాట ఏదో ఒకటి అంటూ ఉంటాం, నేనేమో సరిగ్గా చూడలేకపోవటం. ఆ విధంగా నేను ఆ అమ్మాయిని సరిగ్గా చూడలేదు అని చెప్పి మళ్ళీ చూద్దామని చెప్పి రిటర్న్ వచ్చామండి. రిటర్న్ వచ్చేటప్పుడు దారిలో మీకు ఐడియా ఉంటుంది, చిన్నపల్లి వెళ్ళే దారిలో కొమ్మలపాడు అనే ఐడియా ఉంటుంది. ఆ కొమ్మలపాడు దగ్గరలో ఒక దాబా ఉంటుంది, అక్కడ దాబా రెస్టారెంట్ ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము పులకలు తిందామని చెప్పి మా ఫ్యామిలీ మొత్తం ఈ అమ్మాయిని చూసి వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇంకా అందరూ అంటున్నారు, అందరూ నన్ను అడుగుతున్నారు ఇంకేందబ్బాయి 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 అని.
అడేముంది
ఏముంది ఆడేం లేదు, సరిగ్గా చూపించలేదు, ఆ అమ్మాయి సరిగ్గా చూపించలేదు, అసలుకి సరిగ్గా చూసి పోడలేదు. నేను అమ్మాయితో మాట్లాడినా మీరు మాట్లాడలేదు నన్ను, నేను ఆ అమ్మాయితో మాట్లాడాలి, పేరు తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలి, చాలా మాట్లాడాలి అని అంటే నన్ను ఏం మాట్లాడలేదు పెట్టలేదు, నాకు వద్దు అసలుకి అది ఇది కాదు అంటే, అయితే ఇప్పుడు ఏందన్నారు, ఇప్పుడు ఏంటంటే నేను అమ్మాయి సరిగ్గా చూడలే అన్నారు. అంటే ఏంది మళ్ళీ చూస్తావా అన్నారు. ఊ అన్న. సరే అని చెప్పి మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే ఒక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ ఒక మంచి మళ్ళీ మంచి రోజు. ఇదొక చిత్రం అండి. ఇప్పుడు వారాల్లో ఈ మంగళ బుధవారం చూసిన ఆ రోజులు ఎప్పుడు బయటకు వెళ్ళకూడదు, ఏ పని చేయకూడదు, మంచి కార్యానికి వెళ్ళకూడదు. ఇది ఒక సిద్ధాంతం, ఈ యొక్క స్ట్రిక్ట్ రూల్స్ ఇవన్నీ పల్లెటూరులో ఖచ్చితంగా పట్టించే అది పట్టి పట్టించే పాటింపులు పాటించే పట్టింపులా పాటించే పట్టింపులు ఇవన్నీ.
పాటిస్తారు. పట్టింపులు పాటించే పట్టు పట్టింపు.
సో అయితే మళ్ళీ వన్ వీక్ తర్వాత వెళ్ళారు. ఆ రోజు నేను వెళ్ళలేదు, రెండు సెకండ్ టైం వెళ్ళినప్పుడు నేను వెళ్ళలేదు. నేను నేనే వెళ్ళి క్రికెట్ ఆడుతుంటే మా అమ్మ, మా అక్కాయి, మా నాన్న అందరూ వెళ్ళారు.
ధోని కదండి సిక్స్లు కొడుతున్నాడు పోయాడు.
అయితే
ధోని కదండి సిక్స్లు కొడుతున్నాడు పోయాడు.
అయితే అయితే వెళ్ళిన తర్వాత వాళ్ళు చూశారు, అందరూ మాట్లాడారు. ఆ రోజు ఈ అమ్మాయి డ్రెస్ చీర కట్టుకుందంట, శారీ కట్టుకుంది. ఆ రోజు ఒక శారీ కట్టుకుందంట. ఇంక సర్లే చూడంగానే రాజుకి రంబ అయిపోయిందా అటగానట్టు, ఇంక సర్లే చూడంగానే రాజుకి రంబ అయిపోయిందా అటగానట్టు,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఉన్న గుండకి రంబ అయిద్ది అన్నట్టు మనకి మొత్తానికి అయితే సుబ్బరాజుకి రాజుకి రంబ అయిపోయింది, మన బుజ్జి రంబ అయిపోయింది. అయితే అంటే మొత్తానికి మా పెళ్లి చూపులు అట్ట కుదిరినాయి. కుదిరిన తర్వాత చాలా మా పెళ్లి చూపులు మా పెళ్ళి అనుకున్న చాలా అడ్డంకులు జరిగినాయండి. మీకు
చచ్చిపో జనం చచ్చిపో.
విచిత్రం ఏంటంటే మా పిల్లలు అనుకున్నాక మేము అదే పప్పు నాలుగు ముహూర్తాలు అంటారు కదా, అలానే పెట్టుకున్న టయానికి ఎవరు చచ్చిపోవడం, నా పెళ్లి చూపులు చూద్దాం అన్న టయానికి ఎవరు చచ్చిపోవడం.
చూసినప్పుడు కాదు పెళ్ళి డేట్ నలుగులప్పుడు
మేము నేను పెళ్లి చూపులు చూసేటప్పుడు ఎవరు చచ్చిపోయారు మా ఊర్లో ముసలోళ్ళు, తర్వాత చూసిన తర్వాత కూడా చచ్చిపోయారు. అదే నాకు అర్థం కాదు. మా పెళ్ళికి ఎన్ని అడ్డంకులు అయితే మాత్రం చాలా పెద్ద పెద్ద అడ్డంకులు జరిగి పెద్ద పెద్ద యుద్ధాలే జరిగిన తర్వాత మా పెళ్ళి అయితే ఈ విధంగా జరిగిపోయింది. అదండి సంగతి. అయితే మొత్తానికి మీకు అన్ని విషయం చెప్పాను కదా.
హాస్పిటల్కి ఎన్నిసార్లు తిరిగా.
మొత్తానికి అయితే మేము హాస్పిటల్కి ఇప్పుడు నియర్లీ ఫైవ్ మంత్స్ నుంచి తిరుగుతూ ఉన్నాం. మేము గుంటిపాలెం వెళ్ళాం కదా, అదే మా మా ఇంటికి వెళ్ళాం కదా, మా నాన్నమ్మ ఇంటికి. అక్కడికి వెళ్ళిన కానీ వాళ్ళు వెళ్తూ ఉన్నాం హాస్పిటల్కి. మాకు ఇంతగా లేట్ అవడం కారణం ఏంటంటే సమ్ లేడీస్ ఇష్యూస్ అండి, అవన్నీ లేడీస్ ప్రాబ్లమ్స్ అవన్నీ. సో వెళ్ళి చూపించిన ఏదో ఒకటిలే వెళ్ళి అక్కడికి సరే అని చెప్పి ఈ అమ్మాయి అయితే ఎవ్రీ మంత్ అయితే బాగా స్టమక్ పెయిన్ అని చెప్పి బాగా అల్లాడుతూ ఉండేది.
స్టమక్ పెయిన్.
సరే అని చెప్పి వెళ్ళి చూపించాము. చూపించిన తర్వాత అది ఇది అని చెప్పి మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ ఇచ్చిన తర్వాత త్రీ మంత్స్కి మొత్తం క్యూర్ అయిపోయింది, అంత బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే నార్మల్ గారు అని చెప్పారు. ఒక ఇప్పుడైతే అంత బాగానే ఉందండి, ఇంకా అంత ఇంకేం బాధ లేదు మీకు, ప్రస్తుతానికి అయితే అంత మంచి జరిగింది అన్నారు. వాళ్ళ అన్న తర్వాత టూ మంత్స్కి
మహేంద్ర పప్పు అన్నం.
మహేంద్ర పప్పన్నాలు మీకు మాకు గుర్తేంటంటే మహేంద్ర పప్పన్నాల రోజు బుజ్జి అయితే ఆ రోజు మీరు చాలా నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. అమ్మ నువ్వే అసలు ఏం పని చేయవు, అది చేయవు, నువ్వు ఏ కాడికి వీడియోలే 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 అని అన్నారు చాలామంది. పై పైన పై పైన తిరిగేదాన్ని నువ్వు అది ఇది అన్నారు. కానీ ఆ రోజు కారణం ఏంటంటే బుజ్జికి ఆ రోజే కళ్ళు తిరిగి పడ్డారు. మీకు ఐడియా ఉంది కదా, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన తర్వాత ఆ ఒక పర్సన్లో చేంజెస్ కనబడతాయి. ఆ చేంజెస్ వల్ల ఈ అమ్మాయికి డిజీనెస్ అంటే కళ్ళు కళ్ళు తిరగటం, తల తిరగటం, వాంతులు రావటం అట్లా వచ్చేసి ఈ అమ్మాయి ఒక ఒక మనిషికి మనిషిలాగా ఉండకుండా కూలిపోతుంది, ఎక్కడికక్కడికి పడిపోతుంది, కళ్ళు తిరుగుతుంది, వాంతి చేసుకుంటుంది.
అది కాక చికెన్ కర్రీ తిన్నా.
అసలుకి ఆ అమ్మాయి బాధ చూడలేకపోయానండి ఆ రోజైతే. ఆ హడావుడిలో వాళ్ళందరూ అట్లా ఉండగా ఈ అమ్మాయి అయితే నాకు కూడా చెప్పకుండా వెళ్ళి ఆ రూమ్లో వెళ్ళి పనుకుంది, కింద పనుకుంది.
నిద్ర
కింద పనుకొని నేను వెతుకుతున్నా బుజ్జితమ్మ బుజ్జితమ్మ ఏమన్నా వెతుకుతుంటే అయ్యా అందరిని అడుగు అడుగుతుంటే ఏసు బొమ్మని అడిగాను.
వేసుకుని
అంటే మా అబ్బాయిని, మా అన్నయ్య కొడుకుని అడిగితే అరే నాన్న చిన్న మీద అడిగాను. అడిగితే ఇదిగో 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 అంటున్నాడు. వాడు రూమ్ దగ్గరలో ఉండు, నేను రూమ్లో చూడలేదు, మా ఆంటీ పక్కన రూమ్లో ఉన్నారు. ఆ అమ్మాయి పనుకోని ఉంది. నేను ఏదంటే ఇదిగో ఇదిగో అంటుంది. అరే ఎవర్రా అని చెప్పి నేను దగ్గర పోయి చూస్తే బుజ్జి అండి పాపం. అమ్మాయి ఏంది మా అడుగుతుంటే అమ్మాయి మాట కూడా మాట్లాడే పరిస్థితి కూడా లేదు. అది ఏంది మా ఏంటంటే నాకు కొంచెం తల తిరుగుతూ ఉంది కళ్ళు. హా బుజ్జి నీకు ఐడియా ఉందా, మనం చీకులు చీకులు చేసాం చూసావా, చికెన్ చీకులు. ఆ రోజు నువ్వు కళ్ళు తిరిగి పడ్డావు అక్కడ.
అది ములుగుతున్న కారణం కాదు, అయితే స్టార్టింగ్ స్టేజ్ అయితే అప్పుడే అండి. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా అయితే ఇప్పుడు దాకా స్ట్రగుల్స్ అయితే బుజ్జి చాలా పడ్డదండి పాపం. Every month last year last మంత్లో అయితే పద్దాకలా తినటం కక్కడం, తినటం కక్కడం, కళ్ళు తిరిగి పట్టడం, తింటాం పట్టడం, కళ్ళు తిరిగి పట్టడం. అసలుకి తినబుద్ధి కాదు, తినాలనిపించింది కానీ తినలేదు, తింటే మాత్రం కక్కునేది. ఈ విధంగా అమ్మాయి బాధలు అయితే పడేవి కాదు. ఎట్టకైతే ఎన్ని కష్టాలను ఓర్పట్టినా కానీ చివరికైతే ఈ విధంగా ఇప్పుడైతే స్టేబుల్గా అంత ప్రశాంతంగా ఉన్నామండి. ఇంకా రేపు రోజునైతే బుజ్జి అయితే వాళ్ళ ఇంటికి వెళ్తుంది, ఎందుకంటే వెళ్ళాలి కదా.
జరుగుతుంది.
ఇంకా తర్వాత
చూడండి నా స్టమక్ పెయిన్కి వాడింది ఇయ్యే ఇయ్యే ఇంకోటి ఇయ్యి ఇయ్యే అయ్యే వాడింది.
అయ్యేం కనబడతలే. అయ్యా మేము చూపించిన హాస్పిటల్ అయితే ముద్ర రమేష్, మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా.
ఇవన్నీ ప్రెగ్నెంట్ వాడింది.
ఇది చూసండి, జయ నర్సింగ్ హోమ్ చిలకలూరిపేట. మీకు ఎవ్రీ మంత్ మేము వెళ్ళేటప్పుడు ఇటు వచ్చాము, బుజ్జి బాగలేదని చూస్తున్నాం కదా. నేను ఆ రోజు చెప్పకపోవడం కారణం ఏంటంటే ఇదేనండి, ఏదో ఒకటి రీజన్ చెప్పేసి అట్లా లీవ్ చేసేవాడిని. కానీ మేము చూపించుకోవడం కారణం ఇదే. కానీ నేను అనుకున్నాను ఇప్పుడు మన దగ్గర స్టెబిలిటీ లేదు కదా, అంటే మన దగ్గర అంత లేదు కదా, ఇప్పుడు ఎందుకు అన్నట్టు ఉన్నాం. కానీ ఇంకా దేవుడి దయ వల్ల ఏదో ఒకటి ఏ కాలానికి ఇప్పుడు జరగాల్సింది అప్పుడు జరగాల్సిందే కాబట్టి ఈ విధంగా అయితే జరిగేసి ఈ రోజుకైతే మేము చిన్న ఫ్యామిలీలో ఇంకొంచెం పెద్ద ఫ్యామిలీ కాబోతుంది కాబట్టి మా ఇంట్లోకి ఇంకో వారసుడు రాబోతున్నాడు కాబట్టి యేసుబాబుకి తమ్ముడు, ప్రిన్సీకి తమ్ముడు, చెల్లు ఎవరో ఒకరు.
తమ్ముడు
నాకు ఎవరైనా ఇష్టం అంటే నాకు ఇంకా మెయిన్గా అయితే కూతురు అంటే చాలా ఇష్టం. నాకు చాలా ప్రిన్సీ అంటే చాలా ఇష్టం అండి. ప్రిన్సీ వస్తే మాత్రం నేను వదిలిపెట్టను. ప్రిన్సీ నేను చాలా ఇష్టం నాకు ప్రిన్సీ అంటే. అదేవిధంగా మనకు కూడా ప్రిన్సీ కానీ ఎవరో ఒకరు, నాకు ఎవరు పుట్టినా హ్యాపీ. మెయిన్గా అయితే అబ్బాయి కన్నా అమ్మాయి పుడితే ఇంకా హ్యాపీ అండి. ఎందుకంటే నాకు అమ్మాయి అంటే అంత చాలా ఇష్టం. ఇంకోటి చిన్నపిల్లలు అంటే ముఖ్యంగా ఇంకా నా కూతురే అవుతుందంటే ఇంకా నాకు ఇంకా చెప్పలేని పట్టలేనంత ఆనందం, చెప్పలేనంత సంతోషం ఇదంతా. ఇంకైతే మొత్తానికైతే ఇది పెద్ద Good News అండి మన ఛానల్కి. ఇంకేం చెప్పాలి మీకు?
ఇవన్నీ చేసినాక కొన్ని టెస్టులు కూడా చేశారు.
అయితే అదే అండి, మొన్న రీసెంట్గా చేసిన టెస్ట్లో అన్ని టెస్టులు చేశారు, చేయంగా అన్నీ మంచిగానే వచ్చినాయి.
ప్రెగ్నెంట్
అదండి విషయం అయితే. మొత్తానికైతే ఇదిగో మన రిపోర్ట్స్ కానీ అన్నీ వచ్చేసాయి. అయితే హాస్పిటల్లో స్కాన్ ఇది పట్టుకో, ఇటు పట్టుకో,
స్కాన్
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో మేడం. అయితే మన సరిగ్గా ఫిఫ్టీన్ డేస్ క్రితం, ఒక టెన్ డేస్ క్రితం చిలకలూరిపేట వెళ్ళాం. మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడ స్కానింగ్ తీపించారు. ఆ స్కానింగ్ తీసేటప్పుడు ఈ అమ్మాయికి బాగా జలుబు దగ్గు వచ్చిందండి.
బాగా జలుబు దగ్గు అయితే
మొన్న ten day one week one week one week తర్వాత వన్ వీక్ ముందు అయితే ఈ అమ్మాయి బాగా జలుబు దగ్గు వస్తే చిలకలూరిపేట వెళ్ళాం.
వెళ్ళి అంతా చూపించిన తర్వాత వాళ్ళు అన్నారు అంత బాగానే ఉంది అన్నారు. అయితే వాళ్ళు స్కాన్ చేసేటప్పుడు నేను వీడియో తీశాను, అక్కడ హార్ట్ బీట్ కూడా వినిపించారండి. అబ్బా అయితే ఆ హార్ట్ బీట్ విన్న తర్వాత ఎన్నో విన్న తర్వాత నా ప్రాణం అయితే చిటిక్కుమంది అసలుకి ఎంత. అబ్బా అయితే ఆ హార్ట్ బీట్ విన్న తర్వాత ఎన్నో విన్న తర్వాత నా ప్రాణం అయితే చిటిక్కుమంది అసలుకి ఎంత ఫీల్ అంటే అది అది చెప్పలేని ఒక ఆనందం అండి. అయితే మాత్రం నేను హాస్పిటల్ వెళ్ళిన తర్వాత ఆ మేడం గారు చూపించారు, ఇదిగో అయ్యా మీ బేబీని చూపించి ఇటు ఇటు అంటున్నా, ఇదిగో అయ్యా మీ బేబీని చూపించి ఇటు ఇటు అంటున్నా, ఇదిగో అయ్యా మీ బేబీని చూపించి ఇటు ఇటు అంటున్నారు వాళ్ళు ఆ స్కాన్ చేసేటప్పుడు. అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే మాత్రం ఆ మూమెంట్స్ మాత్రం చెప్పలేని అండి అసలుకి. ఆ మాటలు నేను చెప్పాలంటే నాకు రావట్లేదు, కానీ ఆ ఫీల్ మాత్రం నేను ఉన్నట్టుండి నవ్వు వచ్చేస్తుంది అసలుకి, మనసు తెలియని ఫీల్ వచ్చేస్తుంది అసలుకి. కంట్లో కళ్ళు కళ్ళు నీరు కూడా తిరిగింది అప్పుడైతే నాకైతే హార్ట్ బీట్ విన్నప్పుడైతే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మేము మొత్తం ముగ్గురం కదా, నేను మా అన్నయ్య మా అక్కయ్య. అయితే మా అక్కయ్యకి మా అన్నయ్యకి అందరికి పిల్లలు ఉన్నారు కదా, నాకు లేరని చెప్పి మా ఇంట్లో కూడా బాధపడుతున్నారు. సో వాళ్ళు కూడా హ్యాపీనెస్ వచ్చేసింది. వాళ్ళ ముందు మెయిన్గా ఫుల్ హ్యాపీ ఎవరంటే మా నాన్న. మా నాన్నకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అండి. ముఖ్యంగా అయితే ఇంకా నేను మా నాన్నకి మా అక్కయ్య మా అన్నయ్య కంటే నేను మా నాన్నకి చాలా ఇష్టం. అదేవిధంగా అయితే నాకు చాలా లేట్ అయింది కదా, అంటే చాలా లేట్ ఏం కాదు, One year అనేది చాలా మ్యా ఒక మ్యాటరే కాదు మా.
Eight months.
కానీ ఇంట్లో వాళ్ళు అదే పెద్దలు తెలుసు కదా, ఇప్పుడు పెళ్ళికి ఒక పెళ్ళికి ఒక రంది, పెళ్ళి కాకముందు ఒక రంది అన్నట్టు ముందేం పెళ్ళి చేసుకో చేసుకో అంటారు, చేసుకున్నాక పిల్లరు పిల్లరు అంటారు, అది కామను. ఇంకా అదేవిధంగా ఎట్టయితేనే మనకైతే ఎవరికి నేను కూడా తండ్రి కాబోతున్నాను, అంటే నేను కూడా నాన్నయ్యాను, బుజ్జి తల్లి అయిపోయింది. ఎవరికి నేను కూడా తండ్రి కాబోతున్నాను, అంటే నేను కూడా నాన్నయ్యాను, బుజ్జి తల్లి అయిపోయింది. ఎవరికి నేను కూడా తండ్రి కాబోతున్నాను, అంటే నేను కూడా నాన్నయ్యాను, బుజ్జి తల్లి అయిపోయింది. నేను డాడీ అయిపోయాను, తనే మామ అయిపోయింది. సో అయితే మనకి వచ్చేవాడు ఎట్లా ఉంటాడంటే, నేను పేర్లు కూడా డిసైడ్ చేశాను, ఆ పేర్లు కూడా ఇప్పుడు చెప్పనులే, తొందరలో చెప్తాను, ఇంకా ముందు ముందు రోజులు అయితే చెప్పాలి. ఇంకా ఏం చెప్పాలంటే మీకు చెప్పడానికి అయితే నాకు మాటలు రావట్లేదండి. అయితే బుజ్జి ఏం చెప్ప ఇందాక ఏదో చెబుతాను కదా, చెప్పు.
ఏంటంటే ఇంకా మా అమ్మోళ్ళకి వెళ్ళి కూడా అడుగుతా ఉన్నారు. ఇంకేందంటేనని ఇంక మా నాయనమ్మ ఒకటి చెప్పింది, చెప్పారా?
చెప్పు.
ఇంకా మా నాయనమ్మ అప్పుడు ఏం చెప్పిందంటే, మామూలుగా మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అనమాట, మేము హాస్టల్ కదా చదువుకునేది, వచ్చి రాగానే ఇంకా అమ్మాయి ఇలాంటిది అలాంటిది అని అంటూ ఉంటారు కదా, మచ్చ తెచ్చుకోకూడదమ్మా ఇంట్లోనే ఉండాలని మా నాయనమ్మ చెప్తా ఉంటుంది, రెండో నాయనమ్మ. అయితే ఇంకొక రోజు ఇంటికాడ ఉన్నప్పుడు చెప్పింది, మా అమ్మాయి ఏం పని చేయలేదు, మా అమ్మాయికి గొప్ప వస్తాడని చెబుతా ఉంది మా నాయనమ్మ నాకు కూర్చోబెట్టి. అంటే ముసలి లోకలు అంత ఎత్తుకుంటాయి అనమాట. అయితే గొప్పే కానీ అనలేదు.
నేను గొప్ప కదా నేను.
అయితే మా నాయనమ్మ అంది, అమ్మ ఆడపిల్ల పుడితే అన్నీ అడ్డంకులే, పుట్టిన కాంచి పెద్ద అవ్వలేదంటారు, పెద్ద అయితే మాట్లాడలేదంటారు, బుర్రలు రాలేదంటారు, అవి ఇవి అన్నీ అంటారు అంది. తీరా పెద్ద అయినాక పెద్ద మనిషి కాలేదు, అయిన తర్వాత పెళ్లి కాలేదు, పెళ్ళి అయితే పిల్లలు పుట్టలేదు, ఆ పిల్లలు మాట్లాడలేదు, అన్నీ జరగాలి, అన్నీ సక్రమంగా ఉంటేనే ఆడపిల్లకి ఏదన్నా మాట్లాడడానికి కానీ విలువ కానీ ఉండిద్ది అని అంటారు. మీకు తెలుసండి, ఇంకా పిల్లలు లేని వాళ్ళకి ఆ బాధ ఏందో. మా చిన్నమ్మకైతే టెన్ ఇయర్స్ దాకా లేరనమాట. అంటే బయటకు పోయేది కాదు, దేనికి నలుగేయడానికైనా దేనికైనా దేనికి పోయేది కాదు మా చిన్నమ్మ అయితే. అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ భార్య అనమాట. అదే మా చిన్నమ్మకి టెన్ ఇయర్స్ తర్వాత ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టారు. ఇప్పుడు ఇంటికాడే ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా మా చిన్నమ్మ పడిన పెయిన్ మేము చూసాం కదండి. ఇంకా అలాగే మాకు ఏదన్నా లోపం ఉంటే చూపించుకోవచ్చు అనుకోని చెప్పేసి అయితే స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పి అయితే చూపించుకున్నాను. ఇంకా అదే మా చిన్నమ్మకి ఏంటంటే నీటి బుడకలు ఉన్నాయి అనమాట. అలానే ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఫస్ట్లోనే చూపించుకోవడం మంచిదని చెప్పేసి అయితే ఫస్ట్లోనే చూపించుకున్నాము. స్టమక్ పెయిన్ ఏం కాదని చెప్పి three months two months tablets వాడాము. తర్వాత అంతా బాగానే ఉంది. లాస్ట్కి శుభవార్త వచ్చింది. అదే
ఇంతే అండి ఈ వీడియో అయితే. ఇంకా రేపు నుంచి వీడియోస్ అయితే ఒకటొకటి డైలీ వీడియోస్ ఉంటాయి, చూసేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ముఖ్యంగా అయితే మన వీడియోస్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా ఒకరు ఒకరికి కానీ మీ తరపు నుంచి ఒకరికి రికమెండ్ చేయండి, మన వీడియోస్ కొంచెం బాగుంటాయి అని చెప్పండి, ఓకేనా. ఇంకా ఇంకేం చెప్పాలంటే రేపు ఒక రేపైతే ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తుందట, వెళ్తుంది వాళ్ళ ఇంటికి, వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నేను కూడా ఈ అమ్మాయి కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేవి, ఎందుకంటే ఈ రోజులో సఫిషియంట్ ఫుడ్ అనేది పిల్లలకి అందట్లేదు. సో మీకు ఒక మాటలో చెప్పాలంటే అలా ఉందండి. సో అయితే మనం
అప్పట్లో ఫుడ్ అయితే స్ట్రాంగ్ కాబట్టి ఏదైనా సరిపోయింది.
అందుకే అప్పుడులో డజన్ డజన్లు అంటూ ఉంటారు, ఈ రోజులు అంతా కల్తీ కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే ఒక డ్రై ఫ్రూట్స్ ఐటమ్ ఉంటుంది కదా, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి ఆర్డర్ చేసుకొని డైలీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనేది డై మార్నింగ్ ఈవినింగ్ అదే మార్నింగ్ ఈవినింగ్ అనేది మిల్క్ తీసుకుంటూ ఒక ఎగ్ తీసుకుంటూ ఇలాగ ఈ అమ్మాయికి ఒక డైట్ మెయింటైన్ చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాను.
ఇప్పట్లో కల్తీ
నేనైతే అనుకుంటున్నాను.
అనుకున్నాం ముందు.
దానికి ఎంత ఖర్చు అయినా కానీ నేను చూసుకుంటాను ఖచ్చితంగా. ఎందుకంటే ఫస్ట్ నాకు మెయిన్ నా బేబీ అంటే నాకు చాలా, నేను ఫుల్ సెన్సిటివ్ అండి, నాదంతా ఫుల్ డెలికేటెడ్ నాదంతా. ఎందుకంటే నేను ఇంత హ్యాపీ ఇచ్చి ఒకసారి హ్యాపీ పోయిందంటే మాత్రం నా మైండ్ ఒకసారి నా హార్ట్ బ్రేక్ అయిపోయింది, నా మైండ్ ఇంకా ఊహల్లో గెలిపిద్ది, నాకు మెంటల్ ఎక్కిపోయింది. అందుకని చెప్పి ఏదైనా ముందు జాగ్రత్త ఉండాలని చెప్పి నేను ముందుగానే జాగ్రత్త పడతాను. ఇంకా అయింది అయింది కాబట్టి జరిగిందే జరగాల్సిందే ఇంకా, ఎందుకంటే కాలం మనం ఆపలేము కాబట్టి జర మన రాత ఎట్ట రాసి ఉంటే మన విధి ఎట్ట ఉంటే ఆ విధంగా పోవటమే. ఇంకా అదే గో విత్ ఫ్లో అంటారు కదా, ఇంకా అది ఏ దారిని వెళ్తే ఆ దారిని వెళ్ళటమే. ఇంకా అదేవిధంగా ముందు జాగ్రత్తగా అయితే నా బేబీని అయితే జాగ్రత్త చూసుకోవాలి. అదేవిధంగా బుజ్జిని కూడా, ఇంకా బుజ్జిని మెయిన్ చూసుకోవాలి. <laughs> బుజ్జిని మెయిన్ బాగా చూసుకుంటేనే నా బేబీని కూడా బాగుంటాడు. ఇంకా అదండి సంగతి. మొత్తం అయితే ఈ వీడియో ఇంతే. ముందు మీరు వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
బాయ్.
ఓకేనా, బాయ్.